కలలో యాలకులు కనిపిస్తే ఏం జరుగుతుంది? కలలో ఏలకులు అంటే బైబిల్ అర్థం. కలలో కనిపించే ఏలకుల యొక్క బైబిల్ అర్థం మన జీవితాల్లో మరియు ఇతర జీవితాల్లో తాజాదనాన్ని తీసుకురావాలని సూచిస్తుంది. మన వైఖరి ఇతరులకు ఉపశమనం కలిగించేదిగా ఉండాలి మరియు వారిని ఆందోళన మరియు ఆందోళనలో ఉంచకూడదు. ఇది ఈ కల యొక్క ఏకైక బైబిల్ సందేశం. కలలో యాలకులు చూడటం అంటే ఏమిటి? కలలో యాలకులు చూడటం అంటే ఏమిటి? యాలకుల ఆధ్యాత్మిక అర్థం ఏమిటంటే, మీ ఆత్మ మిమ్మల్ని విశ్వంతో అనుసంధానించమని అడుగుతోంది మరియు మీరు మీ మనస్సును సానుకూల ఆలోచనలతో నింపడం ద్వారా మరియు తక్కువ అదృష్టవంతులైన ఆత్మల పట్ల కరుణ చూపడం ద్వారా దీన్ని చేయాలి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో యాలకులు చూడటం అంటే ఏమిటి? కలలో యాలకులను చూడటం అంటే ఏమిటి? ఇది కలలు కనేవారికి శుభప్రదంగా పరిగణించబడుతుంది మరియు మీ జీవితంలోని అన్ని కోరికలు నెరవేరే మీ ఉజ్వల భవిష్యత్తు గురించి కలలు కనాలి. కాబట్టి ఈ కలను చూడటానికి మీరు సంతోషంగా ఉండాలి, ఎందుకంటే ఇది మీ జీవితంలో ఆనందాన్ని తెస్తుంది. కలలో ఏలకులు తినడం అంటే ఏమిటి? కలలో ఏలకులు తినడం అంటే ఏమిటి? ఏలకులు తినాలనే కల మీ జీవితంలో పరిష్కారం కాని కొన్ని సమస్యలను సూచిస్తుంది మరియు మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న జీవితం నుండి మీకు కొన్ని సమాధానాలు కావాలి మరియు అవి ఒక్కొక్కటిగా మీ వద్దకు వచ్చే సమయం ఆసన్నమైంది. కానీ మీరు వాటిని తెలుసుకోవాలనుకుంటే మీరు మీ జీవితంపై దగ్గరగా దృష్టి పెట్టాలి. కలలో ఏలకులు తినడం అంటే ఏమిటి? కలలో ఏలకులు తినడం అంటే ఏమిటి? ఏలకులు తినాలనే కల మీ జీవితంలో పరిష్కారం కాని కొన్ని సమస్యలను సూచిస్తుంది మరియు మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న జీవితం నుండి మీకు కొన్ని సమాధానాలు కావాలి మరియు అవి ఒక్కొక్కటిగా మీ వద్దకు వచ్చే సమయం ఆసన్నమైంది. కానీ మీరు వాటిని తెలుసుకోవాలనుకుంటే మీరు మీ జీవితంపై దగ్గరగా దృష్టి పెట్టాలి. కలలో ఆకుపచ్చ ఏలకులు. ఆకుపచ్చ ఏలకులు చూసే కల ఒకరి జీవితంలో విజయం మరియు ఆర్థిక స్థిరత్వాన్ని సూచిస్తుంది. కలలు కనే వ్యక్తి జీవితంలో అభివృద్ధిని చూస్తాడని చెప్పే కల ఇది. కాబట్టి కలలు కనేవారికి ఇది అన్ని కోణాల్లో శుభప్రదమైన కల. కలలో తెల్ల ఏలకులు. మీరు కలలో తెల్ల ఏలకులను చూసినప్పుడు అది సూచించే దానికంటే ఎక్కువ సమయం మీకు మనశ్శాంతి లభిస్తుంది. ఇది మీ జీవితంలో జరగబోయే కొన్ని శుభ సంఘటనల గురించి చెప్పే కల. కలలో నల్ల ఏలకులు. నల్ల ఏలకుల కల ఒకరి జీవితంలో గౌరవం, ధర మరియు విజయాన్ని సూచిస్తుంది. ఇది కలలు కనేవారికి సవాళ్లను అధిగమించి సానుకూల జీవితాన్ని గడపడం గురించి చెప్పే కల. కలలో ఏలకుల మొక్క. మీ కలలో యాలకుల మొక్కను చూశారా? అది కలలు కనేవారి జీవితంలో సేంద్రీయ పెరుగుదలను సూచిస్తుంది.
కలలు కనేవారు జీవితంలో వారి వైఖరి మరియు కృషి కారణంగా విజయం సాధించగలరు. కలలో యాలకుల పొలం. ఎవరైనా కలలో యాలకుల పొలాన్ని చూసినప్పుడు, అది మీకు అనేక అవకాశాలను సూచిస్తుంది మరియు ఉత్తమమైనదాన్ని గుర్తించి వాటి నుండి గరిష్టంగా ప్రయోజనం పొందాల్సింది మీరే. కలలో ఏలకుల పండు కోయడం. ఏలకులు పండు కోసే కల అనేది కలలు కనేవారి అపరిపక్వత మరియు బాధ్యతారహిత ప్రవర్తనను సూచిస్తుంది. ఇది వారిని జీవితంలో తదుపరి స్థాయికి తీసుకెళ్లదు మరియు తరువాత వారి తెలివితక్కువ నిర్ణయాలకు పశ్చాత్తాపం చెందడం తప్ప వారికి వేరే మార్గం ఉండదు. కలలో ఏలకుల గింజలు అంటే ఏమిటి? కలలో ఏలకుల గింజల అర్థం ఏమిటి? యాలకులు కోయాలనే కల అంటే మీరు జీవితంలో విమర్శలను ఎదుర్కోవడం నేర్చుకున్నారని మరియు మీరు విజయవంతమైన జీవితాన్ని గడపడానికి లేదా దానిని సాధించబోతున్నారని అర్థం. కలలో ఏలకుల పాలు తాగడం అంటే ఏమిటి? కలలో ఏలకుల పాలు తాగడం అంటే ఏమిటి? కలలో ఏలకుల పాలు తాగడం అంటే మీ జీవితంలో సహనం, కృషి యొక్క ప్రాముఖ్యతను నేర్చుకోవాలని మరియు జీవితంలో కఠినమైన సవాళ్లను ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉండాలని మరియు వజ్రంలా ప్రకాశించాలంటే మెగా సవాళ్లను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని, వజ్రం ప్రకాశించే ముందు మీ జీవితంలో కఠినమైన ప్రక్రియ ద్వారా వెళ్ళవలసి ఉంటుందని సూచిస్తుంది. కలలో వేళ్లతో ఏలకులు తొక్కడం. వేళ్లతో ఏలకులు పగలగొట్టే కల మీ జీవితంలో మీకు ఉన్న ఉత్సుకత గురించి చెబుతుంది మరియు ఇది ఒకరి జీవితంలో అభివృద్ధి చెందుతున్న ఉత్సుకత తప్ప మరొకటి కాదు. జీవిత సత్యాన్ని అర్థం చేసుకుంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఇది చాలా అవసరం. కలలో ఏలకులు విసరడం అంటే ఏమిటి? కలలో ఏలకులు విసరడం అంటే ఏమిటి? ఏలకులు కుళ్ళిపోయినందున లేదా ఏదైనా కారణం చేత వాటిని విసిరే కల మీ జీవితంలో ఏదో పెద్ద సంఘర్షణను చూస్తున్నారని మరియు మీరు ఈ వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ప్రవర్తించాల్సిన అవసరం ఉందని సూచిస్తుంది. కలలో ఏలకుల సూప్ తాగడం. ఏలకుల సూప్ చూడటం లేదా త్రాగడం అంటే మీరు విజయం సాధించడానికి సరైన మార్గంలో ఉన్నారని మరియు కలలు కనేవారి జీవితంలోని ఈ దశలో ఎటువంటి ప్రయోగాలు లేదా మరేదైనా అవసరం లేదని అర్థం. కలలో ఏలకులు తీయడం అంటే ఏమిటి? కలలో ఏలకులు తీయడం అంటే ఏమిటి? మీరు కలలో ఏలకులు కోసుకుంటున్నప్పుడు అది వేరొకరి జీవితంలో జోక్యం చేసుకుని మీ జీవితంలో వారి సమస్యలను స్వాగతించినట్లే. ఇతరుల జీవితంలో మిమ్మల్ని మీరు ఎక్కువగా ఊహించుకోకండి. ఇది కలలు కనేవారికి ఉపచేతన మనస్సు నుండి స్పష్టమైన సందేశం. కలలో ఏలకులు కొనడం. మీరు ఏలకులు కొంటున్నప్పుడు కల వస్తే వారి సంబంధాలు ఇక్కడి నుండి మెరుగుపడతాయని మరియు ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న అన్ని తేడాలు తొలగిపోతాయని సూచిస్తుంది. కలలు కనేవారికి ఇది శుభప్రదమైన కల. గర్భధారణ సమయంలో కలలో యాలకులు చూడటం. గర్భిణీ స్త్రీ కలలో ఏలకులు చూస్తే కొన్ని సానుకూల వార్తలు వస్తున్నాయని అర్థం మరియు వారు దేని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతిదీ గర్భిణీ స్త్రీకి అనుకూలంగా వస్తుంది. ఈ సమయంలో మీరు మిమ్మల్ని సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఇది ఉపచేతన మనస్సు నుండి వచ్చే ఈ కల యొక్క ఏకైక సందేశం.
కలలో యాలకుల ఊరగాయ తయారు చేయడం. కలలో యాలకుల ఊరగాయ తయారు చేయాలనే కల, కలలు కనేవారికి ఆలోచనలు ఉంటే వాటిపై పనిచేయడం మానేయకూడదని చెబుతుంది. ఏ ఆలోచన జీవితాన్ని మారుస్తుందో ఎవరికీ తెలియదు. యాలకుల ఊరగాయ తయారు చేయడం అంటే కలలు కనే వ్యక్తి తమ జీవితంలో కొన్ని ప్రయోగాలు చేయడానికి ఇష్టపడతాడని మరియు సరళమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడడని చూపిస్తుంది. కలలో ఏలకుల గింజలను నూనెలో వేయించడం అంటే ఏమిటి? కలలో ఏలకుల గింజలను నూనెలో వేయించడం అంటే ఏమిటి? మీరు ఎగిరే ఏలకులను చూసినప్పుడు, కలలు కనే వ్యక్తికి గొప్ప ఊహాశక్తి ఉందని అర్థం మరియు మీరు జీవితంలో గొప్ప ప్రయోజనం కోసం మీ ఊహను ఉపయోగించాలి. ఇది మీ జీవితాన్ని మాత్రమే కాకుండా మీతో సంబంధం ఉన్న వ్యక్తుల జీవితాన్ని కూడా ఏదో ఒక విధంగా మారుస్తుంది. కలలో ఏలకులు పడటం అంటే ఏమిటి? కలలో ఏలకులు పడటం అంటే ఏమిటి? చెట్టు నుండి ఏలకుల పండు రాలినట్లు కలలో కనిపించడం అంటే సోమరితనం మరియు మీ పనిని సీరియస్గా తీసుకోకపోవడం వల్ల మీ కెరీర్లో క్షీణత కనిపిస్తుందని సూచిస్తుంది. కలలో ఏలకులు అమ్మడం అంటే ఏమిటి? కలలో ఏలకులు అమ్మడం అంటే ఏమిటి? మీరు కలలో ఏలకులు అమ్ముతున్నట్లు చూసినప్పుడు, మీరు మాట్లాడే ముందు చాలా ఆలోచించాలని సూచిస్తుంది, ఎందుకంటే మీరు సంభాషించేటప్పుడు లేదా ఆలోచించకుండా మాట్లాడేటప్పుడు దురదృష్టకర సంఘటనలు జరగవచ్చని దీని అర్థం. కలలో ఏలకుల పొడిని తయారు చేయడం అంటే ఏమిటి? కలలో ఏలకుల పొడిని తయారు చేయడం అంటే ఏమిటి? మీరు కలలో ఏలకుల పొడి తయారు చేస్తుంటే, అది కొన్ని ఆరోగ్య సమస్యలను సూచిస్తుంది. అవి ప్రస్తుతానికి చిన్నవిగా ఉండవచ్చు, కానీ మీరు అనారోగ్యంతో బాధపడితే అది భారీగా మారవచ్చు. ఈ కల యొక్క ఏకైక సందేశం ఇదే. కలలో ఏలకులు కూరలో పెట్టడం అంటే ఏమిటి? కలలో ఏలకులు కూరలో పెట్టడం అంటే ఏమిటి? మీరు కలలో యాలకుల కూర చూసినప్పుడు, అది ఎవరో మీ మనశ్శాంతిని హరించేస్తుందని సూచిస్తుంది. మీ నుండి అనవసరమైన ప్రయోజనం పొందడానికి ప్రయత్నించే వ్యక్తుల నుండి దూరంగా ఉండండి మరియు వారు మీ జీవితంలోకి చొరబడటానికి వారికి ఒక్క కారణం కూడా చెప్పకండి. కలలో యాలకుల ఊరగాయ తయారు చేయడం. మీరు కలలో యాలకుల ఊరగాయ తిన్నప్పుడు, మీ వ్యక్తిత్వం ఉత్కంఠభరితంగా ఉంటుందని సూచిస్తుంది. ఎందుకంటే మీరు సంతోషంగా ఉండటానికి మరియు ఇతరులను సంతోషపెట్టడానికి ఎంచుకుంటారు మరియు మీరు నిరాశకు గురైన ఆత్మను కూడా సంతోషపెట్టవచ్చు. ఇది కలలు కనేవారికి మంచి కల. కలలో యాలకుల మొక్క అంటే ఏమిటి? కలలో ఏలకుల మొక్క అర్థం ఏమిటి? కలలో యాలకుల మొక్కను చూసినప్పుడు అది కలలు కనేవారి జీవితంలో సానుకూల మార్పు అవసరాన్ని సూచిస్తుంది. విజయాన్ని రుచి చూడాలనుకుంటే వారి జీవితంలో గణనీయమైన మార్పులు చేసుకోవాలని కలలు కనేవారికి చెప్పే కల ఇది. కలలో ఏలకుల గింజలు అంటే ఏమిటి? కలలో ఏలకుల గింజల అర్థం ఏమిటి? మీ జీవితంలోని అన్ని సమస్యలకు కారణమయ్యే లొసుగులను కనుగొనాలనుకుంటే, కలలు కనే వ్యక్తి వివరాల్లోకి వెళ్లాలని కలలో కనిపించే ఏలకుల గింజలు సూచిస్తాయి.
కలలో చిన్న ఏలకులు అంటే ఏమిటి? కలలో ఏలకులు అంటే ఏమిటి? చిన్న ఏలకులు మీరు మీ కంఫర్ట్ జోన్ నుండి బయటకు వెళ్లడానికి సిద్ధంగా లేరని సూచిస్తుంది మరియు అదే అన్ని ఆందోళనలకు మూలం. ఆశించిన విజయానికి త్యాగం అవసరం మరియు మీరు దానిని చేయడానికి సిద్ధంగా లేరు. కలలో పెద్ద ఏలకులు అంటే ఏమిటి? మీరు కలలో పెద్ద ఏలకులు చూడటం అంటే మీరు మీ గతంలో చిక్కుకున్నారని మరియు మీ మనస్సు దానిని వదిలి వెళ్లడానికి సిద్ధంగా లేదని మరియు మీరు గత జ్ఞాపకాలను తొలగించకపోతే మీకు కఠినమైన వర్తమానం మరియు భవిష్యత్తు ఉంటుందని సూచిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.